హలో అందరికీ, welcome to Andhra Vallam. ఈరోజు అయితే ఒక మంచి పార్క్ అయితే చూపించేస్తారా అండి. ఎక్కడ అంటే ఇది మన నెల్లూరులోనే పొదలకూరు వెళ్ళే దారిలో అడవి శాఖ వాళ్ళు నిర్మించిన ఉద్యానవనం పార్క్ అనమాట. ఆనంద్ పార్క్ అన అని కూడా కొంతమంది అంటున్నారు. దీని లోపలైతే చాలా ప్రశాంతమైన వాతావరణం, చాలా బాగుంది. చెట్లు కానీ పిల్లలతో మనం పొద్దునే తీసుకెళ్ళొచ్చు అనమాట. పార్కు పొద్దున్నే ఓపెన్ చేస్తారు, పది గంటల లోపు, తొమ్మిది గంటలకల్లా ఓపెన్ చేస్తారు. ఇదండి ఇక్కడ నేను చూపించా కదా, అక్కడ టికెట్లు రేట్లు అనమాట. పెద్దవాళ్ళకైతే ఇరవై రూపాయలు, పిల్లలకైతే పది రూపాయలు. ఎంతసేపు అయినా ఉండొచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఉదయం తొమ్మిది నుంచి రాత్రి ఆరు దాకా ఓపెనింగ్లోనే ఉంటుందంట. ఇక్కడ చూడండి, మనం లోపలికి వెళ్ళలోనే మనకి ఇక్కడ ఏమేమి లోపల ఉన్నాయి అనేది కూడా బోర్డు పెట్టేస్తున్నారు. జింకలు అది ఉన్నాయని. మేము వెళ్ళినప్పుడు అయితే మాకు జింకలు కనిపించాయి, ఇంకా మిగతా ఏవి కనిపించలేదులేండి. ఇంకా లోపలికి వచ్చాకైతే గ్రీనరీ అసలు చెప్పబడలేదు, చాలా బాగుంది. ఇదండి పిల్లలు అది ఆడుకోవడానికి కానీ, ఎక్సర్సైజెస్ కానీ, వాకింగ్ కానీ చాలా బాగుంది. అది కాకుండా ఇక్కడైతే ప్రశాంతమైన వాతావరణం. ఒకవేళ మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ దాకా ఉండాలి అనుకునే వాళ్ళు ఫుడ్ అది తీసుకొని కూడా వెళ్ళొచ్చు అక్కడికి. చాలా బాగుంది, చెట్లు నీడుంది కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారనమాట. ఆదివారం అలాగా వెళ్ళామంటే జనాలు అది ఎక్కువ ఉంటారు. మేము ఆదివారం కాకుండా మామూలుగా విడి రోజుల్లో వెళ్ళాం కాబట్టి జనాలు అంత ఎక్కువ లేరు. మాకైతే నేను వెళ్తూ వెళ్తూ పిల్లలు ఉన్నారు కదా అని చెప్పి బిస్కెట్ ప్యాకెట్స్ అయితే తీసుకెళ్ళాను. కోతి నా మీదకి వచ్చేసింది వాటి కోసం. నాకు అర్థం కాలేదు అసలు, వాటి సంగతే మర్చిపోయాను అనమాట. చేతిలో ఉన్న బిస్కెట్స్ గురించి పైకి వచ్చేసేటప్పటికి అవి వదిలేసాము, ఇంకా తీసుకొని వెళ్ళిపోయింది. ఇక్కడ టాయిలెట్స్ కూడా ఉన్నాయండి, ఎటువంటి ఇబ్బంది ఉండదు. అంతేకాకుండా క్యాంటీన్ ఉంది. క్యాంటీన్లో కాకపోతే ఏ ఐటమ్స్ లేవు, పాప్కార్న్, కూల్ డ్రింక్స్ మాత్రమే ఉన్నాయి మేము వెళ్ళిన రోజు. ఇంకా అంతకు మించి ఏమీ లేవు. ఇది మేము ఎటు వెళ్తున్నాము అంటే ఇక్కడ ఒక పైనుంచి ట్యాంక్ లాగా కనిపించింది అనమాట. కానీ అది ట్యాంక్ కాదండి, అక్కడ ఎక్కి చూసాము అంటే అన్నీ కనిపిస్తాయి. మొత్తం లోపల ఏమేమి ఉన్నాయి, చుట్టుపక్కల ఏమేమి ఉంది అనేది నెల్లూరు సిటీ మొత్తం కనిపిస్తుంది ఎక్కి చూస్తే. నేను అది కూడా చూపించేస్తాను రాండి. ఇలాగైతే మనం ఇప్పుడు పైకి ఎక్కుతున్నాము. నేను పక్కన దారి చూపించా కదా, ఇటు నుంచి వెళ్ళాలి. ఆల్రెడీ అక్కడ పైన వేరే వాళ్ళు ఉన్నారు, వాళ్ళైతే దిగి వెళ్తున్నారనమాట. మేము ఇప్పుడు పైకి వెళ్తున్నాము. పైకి వెళ్ళాక చుట్టూరు ఎలా ఉంది అడవంతా అని చూపించేస్తా. చుట్టూరు అయితే అడవేనండి అక్కడ ఉండేది. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. తర్వాత కొండలు అయితే ఉన్నాయి. పైకి ఎక్కిన తర్వాత వ్యూ అయితే ఇలాగుంది.
పార్క్ అయితే ఇంకా పూర్తవలేదు. ఇంకా కొన్ని పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇంకా చేయాల్సింది చాలా ఉందంట. ఇలాగైతే ఉంది మొత్తము. మనం పైకి ఎక్కాం కదా, చుట్టూరంతా కనిపిస్తుంది. నేను ఒక దగ్గర గుడి అనుకున్నాను పార్క్లో, కానీ గుడి కాదు అది. అది పైకి ఎక్కి చూద్దండి, ఇక్కడే ఇదంతా షెడ్లు వేసేస్తున్నారనమాట. ఎవరైనా మధ్యాహ్నం పూట అది ఉన్నప్పుడు కొంచెం చల్లగా ఉండాలి కాబట్టి వాతావరణం అలాగైతే వేసేసారు. ఇదిగోండి ఇక్కడ అంతా చుట్టూరు చెట్లు. ఇదైతే నాకు బాగా నచ్చింది. ఇక్కడ కూడా రెస్ట్ తీసుకోవడానికి బాగుందన్నమాట. ఇది ఓవర్ లుక్ అయితే. ఈ ఇటు పక్కే మాకైతే జింకలు కూడా కనిపించాయి. చూడండి నెల్లూరు ఎంత దూరం, ఇది దగ్గర దగ్గర పెన్నా నది దగ్గర అనమాట. ఆ వ్యూ కూడా మనకి ఇక్కడ పైకి ఎక్కామంటే కనిపిస్తుంది. చుట్టూరు ఉండేవి. ఖచ్చితంగా మనం ఒకసారైనా సరే ఇది అయితే చూడవలసిన పార్కేనని చెప్తాను. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఇదిగోండి ఇక్కడ ఇట్లాగైతే అక్కడక్కడ క్యాంటీన్ అని చెప్పాను కదా ఇందాక, అదే క్యాంటీను. ఇప్పుడు కుదిరితే క్యాంటీన్లో కూడా మీకు వీడియో తీసి చూపిస్తాను. అక్కడక్కడ బాత్రూమ్స్ వచ్చాయి. అది కాకుండా నాకు ఇంకొక దగ్గర అయితే చాలా బాగా నచ్చిందనమాట. ఏది అనేది కూడా చూపించేస్తా చూడండి. వ్యూ అయితే అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. చెట్లు మధ్యలో దారి, అంటే సినిమాల్లో చూపిస్తుంటారు కదా ఆ టైప్లో అనిపించింది. చాలా బాగుంది. ఇదేనండి నేను చెప్పింది. అక్కడ మనం కూర్చున్నామంటే చుట్టూరు చెట్లు, ఎదురుగా కూడా దారి లాగుంటుంది. ఆ దారికి కూడా అటు ఇటు చెట్లున్నాయి. ఎవరైనా వీడియో తీసు.